kadapa కార్పొరేషన్ సమావేశాలు ఈసారి కూడా రసాభాసాగా మారిపోయాయి. గత నెలలో జరిగినటువంటి సమావేశాల్లో కడప మేయర్కిను అటు కడప ఎమ్మెల్యే గారికిను పెద్ద వాగ్వివాదం చోటు చేసుకుంది. అంటే ఇక్కడ వాగ్వివాదం దేనికంటే మేయర్ పక్కనే ఎమ్మెల్యే గారికి కూడా సీట్ వేయాలని చెప్పి ఆ వాళ్ళ ఎమ్మెల్యే గారు ఒక్కరే కార్పొరేటర్ల పైన అట్లాగే మేయర్ పైన పెద్ద ఎత్తున గొడవకు దిగారు. అది సమసిపోయి మళ్ళీ ఈ నెలలో సమావేశాలు మొదలయ్యే లోపల కొంతమంది ycp కార్పొరేటర్లకి ప్రలోభ పెట్టి వాళ్ళని పార్టీ మార్పించడం జరిగింది. kadapa కార్పొరేషన్లో టీడీపీకి ఏమాత్రం ప్రాతినిధ్యం లేదు. అయినా కూడా ప్రలోభ పెట్టి ఏడుగురు కార్పొరేటర్లను మాత్రమే పార్టీ మార్చగలిగారు. ఆ ఏడుగురిని కూడా అమరావతికి తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో టీడీపీ తీర్థం ఇప్పించి కండువా వేయడం జరిగింది. సాధారణంగా కార్పొరేటర్లు పార్టీ మారితే లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, లేకపోతే మేయర్ కావచ్చు, వాళ్ళు మాత్రమే వాళ్ళని ఆహ్వానించి కండువా వేయడం అనేది ఆచారంగా వస్తుంది. అయితే కార్పొరేటర్లకు ఈసారి కొంచెం అదృష్టం తగిలినట్లుంది. వీళ్లను సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోనే టీడీపీలోకి ఆహ్వానించి వాళ్ళ మెడలో కండువా వేయించగలిగింది కడప ఎమ్మెల్యే గారు. అయితే గతంలో ఎమ్మెల్యే గారు కార్పొరేషన్ ఆఫీస్లో గొడవ చేసినప్పుడు ఆవిడకి సపోర్టుగా ఎవరు లేరు. ఇప్పుడు మాత్రం ఈ పార్టీ మారినటువంటి ఏడుగురు టీడీపీ కార్పొరేటర్లు ఆమెకి బాసటగా నిలిచారు. గతంలో జరిగిన లాగానే ఇప్పుడు కూడా మేయర్ పక్కన సీట్ వేయాలి అని చెప్పి మళ్ళీ రభస చేయడం జరిగింది. గతంలో అయితే ఆవిడకి ఎవరు సపోర్ట్ రాలేదు. ఇప్పుడు మాత్రం ఏడుగురు పార్టీ మారినటువంటి కార్పొరేటర్లు ఆవిడకి అనుకూలంగా అక్కడ పెద్ద ఎత్తున గొడవ చేయడం జరిగింది. అయితే ఇదంతా గమనించినటువంటి కడప మేయర్ గారు ఈ టీడీపీ అనుబంధ కార్పొరేటర్లని అటు నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఎమ్మెల్యే గారు మాత్రం ycp కార్పొరేటర్లు కూడా గొడవ చేశారు కదా, వాళ్ళని కూడా బహిష్కరించండి అని చెప్పి నానా యాగి చేస్తున్నారు. అయితే ఇక్కడ ఈ కార్పొరేటర్లను పార్టీ మార్పించడం వెనక ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ప్లాన్ ఏంటంటే, గతంలో ఎమ్మెల్యే గారికి అటు కడప మేయర్ గారికి జరిగినటువంటి వివాదంలో అక్కడ ఎమ్మెల్యే గారికి అనుకూలంగా ఏ ఒక్కరు మాట్లాడారు. అయితే ఇప్పుడు ఏడుగురిని పార్టీ మార్చడం ద్వారా వాళ్ళంతా కూడా ఎమ్మెల్యే గారి వాయిస్కి తోడుగా అండగా ఉండడంతో పాటు కడప కార్పొరేషన్లో నానాయాగి చేయగలిగారు. అంటే ఇక్కడ కడప కార్పొరేషన్ని గమనించినట్లయితే మనకు అర్థమవుతున్నది ఏంటంటే, కడప ఎమ్మెల్యే గారు కడప కార్పొరేషన్ ఆఫీస్లో నానా యాగి చేయాలని నిశ్చయించినట్లుగా అర్థమవుతుంది. దానికి అనుకూలంగానే కొంతమందిని పార్టీ మార్పించి వాళ్ళని చంద్రబాబు నాయుడు సమక్షంలో పార్టీలో చేర్పించి ఆ తర్వాత కార్పొరేషన్ ఆఫీసులో కార్పొరేషన్ మీటింగ్లో ఇట్లా కార్పొరేటర్లను వెంట పెట్టుకొని మేయర్ పైన గొడవ దిగినట్టుగా అర్థమవుతుంది. కేవలం ఈ సపోర్ట్ కోసమే వీళ్ళని పార్టీ మార్చినట్టుగా కూడా అర్థమవుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో మరిన్ని చిత్ర విచిత్రాలను మనం కార్పొరేషన్ ఆఫీసులో చూడాల్సి ఉంటుంది. అంటే ఎంత ప్రలోభ పెట్టినా కూడా కడప కార్పొరేషన్లో కేవలం ఏడుగురు మాత్రమే టీడీపీలోకి చిత్తగించినట్టుగా అర్థమవుతుంది.